ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎండి హమీద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి మూల రామచంద్రారెడ్డి, పట్టణ అధ్యక్షులు పాపగారి రాజగౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
గత 3-4 రోజుల నుంచి జరుగుతున్నటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు, సరే ఏదేమైనా రాజకీయాల్లో సర్వసాధారణం ఇవన్నీ విమర్శలు, ప్రతి విమర్శలు. కానీ వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూసింది మొట్టమొదటగా బీఆర్ఎస్ నాయకులు. వాళ్ళే ఇష్టం ఉన్నట్టు మాట్లాడి కడ్రాయలు చింపుతాం, బట్టలు చింపుతాం, ఇదేం భాషనయా? ఏం కేసీఆర్ నేర్పించిండా ఈ భాష, లేకపోతే కేటీఆర్ నేర్పించిండా? ఒకసారి దానిపైన మీరందరూ ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇక తదుపరి విషయానికి వస్తే, మరి నిన్నటి రోజున బీఆర్ఎస్ నాయకులు లింగం యాదవ్ అనేటువంటి వ్యక్తి నా పైన వ్యక్తిగత ఆరోపణలు చేయడం జరిగింది. నేను ఇవాళ ఈ వేదిక ద్వారా, పత్రికా సమావేశం ద్వారా లింగం యాదవ్ గారికి సవాల్ విసురుతా ఉన్నాను. మీరు చేసినటువంటి ఆరోపణకు మీరు కట్టుబడి ఉండి రేపు ఉదయం 10 గంటలకు గంభీరావుపేట మండల కేంద్రంలోని తెలంగాణ అమరవీరుల స్తూపం సాక్షిగా మీరు నాపైన చేసినటువంటి ఆరోపణలను నిరూపించాలి. ఒకవేళ మీరు ఆరోపణలు నిరూపిస్తే నేను సరే, నా రాజకీయ జీవితం చిన్నదే కావచ్చు, నా వయసు చిన్నదే కావచ్చు, బరాబర్ చెప్తున్నా, రేపటితోటి నా రాజకీయ జీవితాన్ని ముగిస్తేస్తాను. నేను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఇవాళ ఒక ముస్లిం మతస్థునైనప్పటికీ కూడా రేపు మీరు నాకు చెప్పారు కదా, నాకు ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే ఎలక్షన్ల సమయంలో హమీద్కి టీఆర్ఎస్ వాళ్ళు పైసలు ఇచ్చారని చెప్పారు కదా, ఆ నాయకులు ఇచ్చిన వాళ్ళ పేర్లు, అదేవిధంగా ఎంత డబ్బులు ఇచ్చారు అనేటువంటి దానిపైన స్పష్టత ఇయ్యాలి. నేను ఒక ముస్లిం మతస్థునైనప్పటికీ కూడా ఈ గంభీరావుపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి 700 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ సాయి సీతారాముల వారిగా సాక్షి అయినప్పటికీ, అదేవిధంగా మాండవ్య నదీ తీరాన ఉన్నటువంటి ఆంజనేయ స్వామి సాక్షి అయినప్పటికీ, అదేవిధంగా దుబ్బాక పోషమ్మ కాడికైనా సరే, అదేవిధంగా మన గ్రామ దేవతలైనటువంటి పెద్దమ్మ ఎల్లమ్మ సాక్షిగా నేను తడి బట్టలతోటి ఏ గుళ్ళోకి రమ్మంటే ఆ గుళ్ళోకి నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. లింగం యాదవ్ గారు, రేపు 10 గంటలకు మీరు విస్తున్నట్టు సవాల్కు నేను స్వీకరిస్తున్నా. రేపు పొద్దుగాల మీరు సాక్ష్యాధారాలతో రండి. రేపు గంభీరావుపేట మండల కాంగ్రెస్ అధ్యక్షునిగా నేను కూడా అక్కడ మా నాయకులతోటి గంభీరావుపేట గాంధీ చౌక్ వద్ద వస్తా. మీరు చెప్పేటటువంటి మాటలకు కట్టుబడి ఉండి మీరు నిజంగా రేపు నిరూపించాలి, లేదంటే మీరు రాజకీయ సన్యాసం తీసుకోవాలి. లేని పక్షంలో రేపు నేను ఏ గుళ్ళకు రమ్మంటే ఆ గుళ్ళకు రావడానికి సిద్ధంగా ఉన్నా. మీరు నిరాధారమైన ఆరోపణలు చేసి ఇవాళ మీ వ్యక్తిగత జీవితంలోకి నేను తొంగి చూడలే. మీరు మొట్టమొదటిగా ప్రెస్ మీట్ మాట్లాడినప్పుడు నువ్వు బలిసినవు బాగా, నీకు అప్పులు ఉండే అనేటువంటి విషయం మీరు మాట్లాడారు. అరే తురే అని మీరు మాట్లాడారు. కానీ నేను సంస్కారవంతంగా ఉన్నప్పటికీ మీరు నిన్న కూడా మొన్న కూడా నేను ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు చాలా హుందాగా మాట్లాడినా, ఒక రాజకీయ నాయకునిగా మాట్లాడినా, రాజకీయ పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తిగా మాట్లాడినా, సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తిగా మాట్లాడినా. ఇవాళ మీరు నా అది మన పైరవీల గురించి కూడా మాట్లాడారు. ఇవాళ బరాబర్ ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, బరాబర్ వారంకి 2 రోజులు నేను సెక్రటరీకి పోతా, కేవలం ప్రజా అవసరాల కోసం పోతా, ప్రజల ఆరోగ్య పరిస్థితుల గురించి పోతా, ప్రజల అవసరాల కోసం నేను ఫోన్లు మాట్లాడతా మా నాయకులతోటి. మీ నాయకుడు అన్నాడు స్పందించలేదా? గంభీరావుపేటలో ఉన్నటువంటి ఏ టీఆర్ఎస్ నాయకుని ఫోన్ కూడా ఎత్తకపోతుండే మీ నాయకుడు. మా నాయకుడు పొన్నం ప్రభాకర్ కానీ, అదేవిధంగా మా ఆది సీనన్న గారి మా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వారు ఇక్కడ వహించనప్పటికీ కూడా మేము చెప్పేటువంటి ప్రతి సమస్యను పరిష్కరించడంలో ముందున్నారు. వాళ్ళకి మా మండలంతో సంబంధం లేకపోయినప్పటికీ, ఇక్కడ ఓటర్లతో సంబంధం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు స్పష్టంగా ఏ అవసరం ఉన్నా ఒక దత్తత తీసుకున్నటువంటి ఆ విధంగా మా పొన్నం ప్రభాకర్ గారు, మా ఆది సీనన్న గారు ఈ గత 20 సంవత్సరాల నుంచి ప్రజల చేత ఓడిపోయినప్పటికీ కూడా ఈ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ఈ నియోజక అభివృద్ధి కోసం మా కేకే మహేందర్ రెడ్డి గారు ఆహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. మరి అటువంటి క్రమం లోపల మా నాయకుల పైన, అదేవిధంగా మా పార్టీ పైన, నా వ్యక్తిగతం పైన మాట్లాడినట్టు మీరు ఖచ్చితంగా రేపు ఉదయం 10 గంటలకు రండి. ఖచ్చితంగా దీటండి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. మీరే తేల్చుకోండి, ఏ గుళ్ళకు పోదాం, ఎక్కడ తేల్చుకుందాం. మీకు నమ్మకం లేకపోవచ్చు, నేను అన్ని దేవతలను నేను అందరినీ గౌరవిస్తా, అందరి మీద నమ్మకం ఉంది కాబట్టి నేను అన్ని దేవతలు నమ్ముతా కాబట్టి నేను సవాల్ ఇస్తా ఉన్నాను. మీకు దేవతల మీద నమ్మకం ఉంటే రేపు ఖచ్చితంగా తడి బట్టలతోటి నువ్వు రావాలి, రేపు నువ్వా నేను తేల్చుకుందామని తెలియసుకుంటూ మరి రానున్నటి రోజుల్లో పట నిన్న టీఆర్ఎస్ నాయకులు కొంతమంది మాట్లాడారు. నిజంగా వాళ్ళు మాట్లాడిన మాటలు నేను స్వాగతిస్తున్నా. చాలా మంచి విషయాలు మాట్లాడారు. అభివృద్ధి విషయంలో పోటీ పడదాం కానీ ఈ విధంగా వ్యక్తిగత ఆరోపణలు చేసుకోవడం నిజంగా మాకు కూడా నచ్చలేదు. మీ నాయకులకు మీరు నచ్చజెప్పురి, మీ నాయకులకు అవగాహన కల్పించురి, మీ నాయకులకు చెప్పురి, పార్టీలకే పనిచేయాలి కానీ ఒక పార్టీలో ఉండి వేరే పార్టీలకు వంత పాడడం కాదు, వేరే పార్టీలకు ఓటేం కాదనేటువంటిది విషయాన్ని మీ అధినాయకత్వంకి చెప్పురి. ఏ నాయకులు ఏ విధంగా పనిచేస్తారనే విషయాన్ని దయచేసి టీఆర్ఎస్ నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కేవలం ఒక వ్యక్తి చేయడం వల్ల ఇదంతా జరిగిందనే విషయాన్ని కూడా మీరందరూ కూడా గమనించాలని తెలియజేసుకుంటూ, రేపు నేను మీరు చెప్పినటువంటి మాటలకు కట్టుబడి ఉన్నా, మీరు మాటలకు కట్టుబడి ఉండి రేపు ఉదయం 10 గంటలకు గాంధీ చౌక్ వద్ద తెలంగాణ అమరవీరుల సాక్షిగా నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వు రావాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గత 3 రోజులుగా బీఆర్ఎస్ నాయకులు విమర్శ చేసుకోవచ్చు, ప్రతి విమర్శ చేసుకోవచ్చు, కానీ వ్యక్తిగత దూషణలకు దిగి వారి రేపు తలపెట్టబోయే 27 తారీఖు ఒక క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు తల్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు పార్టీ పరంగా ఏదన్నా ఉంటే విమర్శ చేయాలి, కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తే ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకొకటి, అభివృద్ధి విషయంలో మీరు పోటీ పడాలని అంటున్నారు. గతంలో నేను ఒక ట్రాన్స్పోర్టర్గా, ఒక రైతుగా ఒక 32 టన్నుల లోడు తీసుకపోతే 4 నుంచి 5 టన్నుల వడ్లు కట్ చేసిన ఘనత మీది. మా నాయకుడు తాలు పేరుతో ఒకవేళ దోసుకుంటే మీ తోలు తీస్తా అన్న నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు. ఇది అభివృద్ధి అంటే. రైతులను పట్టించుకున్న నాయకుడు ఒక నెల ముందు ఐకేపీలు మహిళలకు కేటాయించి, ఐకేపీలు ఒక మహిళ అభివృద్ధి విషయంలో ఇంతకుముందుకు సొసైటీల పేరుతో ఎవరికి ఏ రైతుకు కూడా లాభం జరగలేదు. రైతులు పండించిన సొమ్మును సుత సొసైటీల పేరుతో దోసుకున్న ఘనత మీది. అభివృద్ధి విషయంలో మాట్లాడేది మేము, మమ్మలను విమర్శిస్తే ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్.
ఇంకెన్ని కార్యక్రమాలు చేయడానికైనా కాంగ్రెస్ పార్టీ ముంగటుంటుంది. మరి దళిత ముఖ్యమంత్రి అన్నది మీరే 10 ఏళ్ళలో చేయలే, 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, 10 ఏళ్ళల్లో ఇయ్యలే. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఏదో 10 ఏళ్ళ ఎలక్షన్లో భాగంగా మొత్తం తప్పుల తడక అవినీతిమయంగా ఈరోజు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన ఘనత మీది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏడాది అర్థంలోనే ఈరోజు ఇందిరమ్మ గృహ నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు ఈరోజు కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతుంది. ఇలాగే ఇంకా రానున్న రోజులో ప్రతి హామీని తప్పకుండా నెరవేరుస్తూ ఇంకా భవిష్యత్తులో ఇంకా ప్రజలకు ఏదైనా అవసరాలు ఉంటే కూడా వాటిని కూడా తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే, తీరుస్తుంది కాంగ్రెస్ పార్టీ. తొందర పడకండి నాయకులారా, ఇంకా టైం వస్తున్నది. అదేవిధంగా మరి నిన్నటి రోజున కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మరి మా గౌరవ మండల అధ్యక్షులు హమీద్ గారిపై మళ్ళీ మొన్న కూడా వారి పర్సనల్ విషయాల్లో విమర్శించడం జరిగింది. మరి నిన్న కూడా వారి పర్సనల్ విషయాల్లో విమర్శించడం జరిగింది. మరి ఈరోజు నేను అడుగుతున్నా, వారు చిన్న వయసులోనే ఈ మండలంలో ఎంపీటీసీగా 5 సంవత్సరాలు మచ్చలేని నాయకునిగా ప్రజలకు సేవలు అందించలేడా? 10 సంవత్సరాలుగా ఒక పార్టీని నమ్ముకొని నలుగురు కార్యకర్తలు ఉన్న ముందుకు పార్టీని నడిపించిన వ్యక్తి అయిన కాదా? ఈరోజు కొంతమంది నాయకులు వారికి డబ్బులు ఇచ్చింది అని చెప్పి చెప్తున్నారు. ఇది నిజంగా ఒక విధంగా చెప్పాలంటే చాలా సిగ్గుచేటు, హేయనీయం ఇలా మాట్లాడడం. మరి ఈరోజు మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కదా, మరి ఈ గంభీరావుపేట పట్టణాధ్యక్షునిగా నేను సవాల్ విసురుతూ ఉన్నాను.
ఇదే గంభీరావుపేట గాంధీ గడ్డ, తెలంగాణ తల్లి విగ్రహమా గాంధీ తాత విగ్రహం కాడిక మీ బీఆర్ఎస్ పెద్ద నాయకులు ఎవరైతే మా హమీద్ గారికి డబ్బులు ఇచ్చిన విషయాన్ని మీరు నిరూపిస్తే హమీద్ గారు వెంట హమీద్ గారితో పాటు మేమందరం కూడా రాజకీయ సన్యాసం తీసుకొని గాంధీ కాడ గాంధీ తాత ముంగడ చెంపలేసుకునేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మరి దీన్ని నిరూపించకపోతే మరి మీరు రాజకీయ సన్యాసం చేస్తారా అని చెప్పి ఈరోజు నేను ఈ పత్రికా ముఖంగా బీఆర్ఎస్ నాయకులకు సవాల్ విసురుతూ ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, ఊరి అభివృద్ధి కోసం, ప్రజలకు సేవ కోసం, ప్రజల కష్టాలని ఏ విధంగా వారిని సమస్యల నుంచి ఇది చేయాలనే విషయంపై మాట్లాడండి. ఈరోజు ఇక్కడ సంతోషం, మీ ఎమ్మెల్యే ఉన్నాడు, మీ ఎమ్మెల్యేని రమ్మనండి, ప్రభుత్వంతో మాట్లాడమనండి, ఈ నియోజకవర్గాన్ని పట్టించుకోమనండి. ఫస్ట్ వచ్చి ఇక్కడ గత 10 ఏళ్ళ నుంచే లింగన్నపేట బ్రిడ్జి సమస్య మీకు తెలియదా? అందరికీ తెలిసిన విషయమే. మరి ఎలక్షన్లో భాగంగా 20 కోట్లు 30 కోట్లు నేను రిలీజ్ చేసిన, రోడ్ వేసుకోరి బ్రిడ్జ్ వేసుకోరు అన్నాడు. మరి ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయింది, ఎమ్మెల్యేను 2 ఏళ్ళ దగ్గరకు వస్తుంది. మరి రోడ్డు కూలగొట్టి కూడా ఏడాదికి ఎక్కువైంది. ఇప్పుడు ఇంకో 2 నెలలు అయితే వర్షాలు వస్తే మళ్ళా రోడ్డు కొట్టుకుపోతుంది, మళ్ళా ప్రజలు ఇబ్బందులు పాలవుతారు. మరి మీ ఎమ్మెల్యే గారిని పట్టుకొని ముఖ్యమంత్రి దగ్గరికి ఎన్నిసార్లు పోయారు? మరి మా నియోజకవర్గంలోని గంభీరావుపేట మండలంలో అత్యంత అవసరమైనది ఆడ బ్రిడ్జి కూలిపోయింది. మరి మా ప్రభుత్వంలో మేము శాంక్షన్ చేసినాం, దయచేసి మీరు మాకు డబ్బులు మంజూరు చేయాలని మీ ఎమ్మెల్యే గారితో ఎందుకు అనిపిస్తలేరు? ఎందుకు ప్రభుత్వం దగ్గరికి తొలకపోలేరు? గా విషయంలో మీరు ముందుండండి, మీతో పాటు మేము కూడా ఉంటాం, మనం అందరం కలుద్దాం, గంభీరావుపేట అభివృద్ధి కోసం పోరాడదాం తప్ప వ్యక్తిగత విషయాలు ఉంటే కండువా తీసి మాట్లాడుకోరు బయట. కానీ కండువా వేసుకొని ఒక పత్రిక ముంగట కొన్ని వేల మంది చూసే సందర్భం లోపల కొద్దిగా తస్మా జాగ్రత్త, ఎవరైనా అదుపులో ఉంచుకొని మాట్లాడాలి. మనం నాయకులం, మన పైన బాధ్యత ఉన్నది, మనల్ని ప్రజలు విశ్వసించి రేపు మనల్ని నాయకులుగా తీర్చిదిద్దాలంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా 10 మందికి ఇది కావాలి, కానీ 10 మంది చులకనయ్యే విధంగా మనం మాట్లాడుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా వీటికి చర్మగీతం పాడండి, ముగించండి. రాబోయే రోజుల్లో ఊరు అభివృద్ధి కోసం అందరం పాటుపడి పనిచేద్దాం అని చెప్పి తెలియజేసుకుంటూ.